ప్రజలకు నిజమైన సమాచారం అందించాల్సిన మీడియా ఇప్పుడు అబద్ధాలు ప్రచారం చేసే సంస్థగా మారింది. మిగతా కొన్ని ఛానల్స్ మాదిరిగానే మహాన్యూస్ కూడా తప్పుడు కథనాలతో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నిస్తోంది. మహాన్యూస్ వంశీ తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ యథార్థాన్ని వక్రీకరించడం ప్రజాస్వామ్యానికి హాని కలిగించే చర్య. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏపీ అభివృద్ధికి ఎంతో కృషి చేసింది. కానీ మహాన్యూస్ మాత్రం జగన్ 14 లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్లిపోయాడు, అందుకే ఏపీలో పథకాలు ఆగిపోయాయి అనే అబద్ధపు కథనాన్ని ప్రచారం చేస్తోంది. నిజానికి ఆర్థిక పరిస్థితుల విషయంలో ఏ ప్రభుత్వమైనా అప్పులు చేయడం సహజం. కానీ అప్పులు ఎందుకు చేశారో, ఏ ప్రయోజనాలకు ఉపయోగించారో అనే విషయాలను పట్టించుకోకుండా ప్రజలను మభ్యపెట్టే విధంగా మహాన్యూస్ అబద్ధాల మేళను నడిపిస్తోంది. ప్రజలకు సత్యాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మీడియాపై ఉంది. కానీ కొన్ని మీడియా హౌసెస్ రాజకీయ ప్రేరేపితంగా పనిచేస్తూ ఒకవైపు ప్రచార యంత్రాంగంగా మారిపోతున్నాయి. మహాన్యూస్ కూడా ఇదే తంతును కొనసాగిస్తూ ఒక పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం తక్కువ చేసి ప్రత్యర్థి పార్టీలను దుష్ప్రచారం చేయడంలో మునిగిపోయింది. ఈ రోజుల్లో సామాజిక మాధ్యమాలు అభివృద్ధి చెందిన కారణంగా నిజాలను అర్థం చేసుకునే అవకాశం ప్రతి పౌరుడికి ఉంది. కాబట్టి ఎవరైనా ఏదైనా వార్త ప్రసారం చేసినప్పుడు దాన్ని పరిశీలించి నిజమెంతో అర్థం చేసుకోవాలి. మహాన్యూస్ వంటి ఛానల్స్ చేసే అబద్ధపు ప్రచారాన్ని నమ్మకుండా వాస్తవాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. అబద్ధాలు ప్రచారం చేసే ఈ ఛానల్స్ పై చర్యలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. నిజమైన జర్నలిజాన్ని సమర్థించే వారికి మాత్రమే ప్రజలు మద్దతుగా నిలవాలి. అబద్ధాలను వ్యాపింపచేసే ఛానల్స్ను బహిష్కరించడం ద్వారా మనం నిజమైన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు.
14 లక్షల కోట్ల. మరి ఇప్పటివరకు 2019 నుంచి 2024 వరకు ఉన్న వైసీపీ ప్రభుత్వం మరి 14 లక్షల కోట్లు అప్పు చేసింది. సంక్షేమ పథకాల్లో ఒక నేపథ్యంలో మరి ప్రజలకి మేము సంక్షేమం అందిస్తున్నాము అని చెప్తూ కూడా మరి ఎక్కడా కూడా అభివృద్ధి లేకపోయినా సరే సంక్షేమం దిశగా 14 లక్షల కోట్లు అప్పు చేసి సంక్షేమం అని చెప్పని ప్రజలకి పంచింది వైసీపీ ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి ఎలా ఈ అప్పుల్ని ఎలా తీర్చాలి, ఏదైతే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ముందు పెద్ద సవాలే ఉంది. మరి.